నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుడిని మరియు సామాజిక కార్యకర్తను. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ఖమ్మం జిల్లా నుండి స్టేట్ లెవెల్లో ఉద్యమించిన ఉద్యమకారుని. ఈరోజు మనం ఈ S L R at the five YouTube channel నుంచి మనం మరి మాట్లాడబోయే అంశం ఏమంటే, భూమిపై మరి మనుషులుగా ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మరి వారి అందరికి కూడా మరి కొన్ని విషయాల్లో అప్రమత్తత అవసరం అనే దాని మీద అంశం మీద ఒక మూడు అంశాల మీద ఇప్పుడు ఈరోజు మాట్లాడుకుందాము. మొదట ఒకటి విద్య. విద్యను మరి విద్యార్థి అప్రమత్తంగా చూసుకోకపోతే, చదువుకోకపోతే ఆ విద్య తనకి కాకుండా పరుల పాలైద్ది అనేది మరి సనాతన శాస్త్రం చెప్తుంది. ఎలాగానంటే మరి నువ్వు చదువుకోవాల్సినటువంటి చదువు, ఆ విద్యను అభ్యసించే విద్యను అభ్యసించుకోకుండా మరి నువ్వు అది పక్కన పెట్టి ఇతర విషయాలకు పోతే నీతో పాటు చదువుతున్నటువంటి మీతో పాటు చదువుతున్నటువంటి విద్యార్థులు విద్యార్థి మరి మంచిగా చక్కగా గురువులు చెప్పింది విని నేర్చుకొని బాగా వంట పట్టించుకొని మరి ఎగ్జామ్ వచ్చినప్పుడు అతను మరి మంచిగా వారు మరి ఆ యొక్క ఎగ్జామ్ను మంచిగా అటెంప్ట్ చేయటం వల్ల, రాయటం వల్ల మరి వాళ్ళు ఉత్తమ ఫలితాలు పొంది మరి ఉత్తమ గ్రేడ్లో వారు మరి పాస్ అవటానికి అవకాశం ఉంది. అప్పుడు మీరు చదవలే చదవని వాళ్ళు ఆ విధంగా ఉత్తమ ఫలితాన్ని పొందలేరు. అంటే ఈ విషయంలో అశ్రద్ధ తగదు విద్యార్థులకి, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటి, ఇప్పుడు వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయింది. ఈ వ్యవసాయదారులంతా కూడా అప్రమత్తతతో వ్యవసాయాన్ని చేయాలి. ఏమిటి అప్రమత్తత? విత్తనాలు పెట్టిన దగ్గర నుంచి మరి పంట వచ్చే వరకు మధ్యలో వాటికి ఎరువులు, క్రిమిస క్రిమిసంహారక మందులు, నీళ్లు, మరి ఆ పంట పక్వానికి వస్తున్న దశలో మరి మరి ఆ పంటను ఇతరులు తీసుకుపోకోకుండా కాపాడుకోవటం, ఈ విషయాల్లో అప్రమత్తత ఉండాలి. ఈ విషయాల్లో అప్రమత్తత ఎవరైతే ఉంటారో ఆ పంట ఫలసాయాన్ని మరి అనుకున్న ఈ విధంగా పొంది మరి అందువల్ల ఆ లాభాలు గడించి మరి వారి వారి కుటుంబం మరి మంచిగా ఈ ఆ పంట వేసి పండించటం వల్ల, సేద్యం చేయటం వల్ల మరి చక్కగా మరి వారి కుటుంబ ఆర్థిక సిరి సంపదలతో మరి ఆర్థిక ఆర్థికంగా మంచిగా తొలతూగుతూ ముందుకు పోతారు. అది చేయకపోతే అట్లా అట్లా వ్యవసాయం మీద శ్రద్ధ పెట్టి చేయకపోతే ఏమైద్ది? ఈ విత్తనం వెళ్ళిన తర్వాత మరి విత్తనం రాకముందు కొన్ని పశుపక్షాదులు వాటిని తవ్వుకొని తినే అవకాశం ఉంది. మరి విత్తనం వచ్చిన తర్వాత కొంత గ్రోత్ ఆ మొక్క పెరిగిన తర్వాత మరి పశుపక్షాదాలు కొంతమంది మరి వాటిని చేలలో ఉట్టిగానే వదిలేస్తారు. ఆ వదిలేస్తున్నప్పుడు ఏమవుతుంది, అవి పోయి మరి వాటిని తొక్కటము, మరి అది ఎదక్కోకుండా చేయటం, లేకుంటే నోటికి అందితే తినటము, ఆ పంట ఆగం కావటానికి ఈ అవకాశం ఉంది. అంతే విధంగా మరి సరే కొంతవరకు పెంచుతా మీరు పంటను కాపాడుకుంటూ రక్షించుకుంటూ పోతూ మరి కొంత జాగ్రత్తగా ఉన్నప్పటికి కూడా మరి ప్రతిరోజు ఆ పొలముని అప్రమత్తంగా చూసి రక్షించు రక్షణ చర్యలు చేపట్టాలి అని అంటే రక్షణ చర్యలు ఏమి, దానికి చీడ పీడలు వస్తాయి. అంటే మొక్క ఎదగకుండా ఆకు ముడిసి ముడుచుకొని మరి వాటికి ఆ చెట్టుకి ఆ ఆ పంటకు సంబంధించిన మొక్కని మరి పురుగులు అవి తినడానికి అవకాశం ఉంటుంది. అవి తినుకోకుండా సకాలంలో చూసి గుర్తించి మరి మందులు అవసరమైన క్రిమిసంహారక మందులు చల్లుకొని మరి వాటిని రక్షించుకునేది. ఆ విధంగా రక్షించుకోవటం వలన పంట మరి మనకి మరి అనుకున్న తీరుగా మరి చేతికొచ్చి మరి లాభాలు వచ్చి మరి ఆ లాభాల ద్వారా కుటుంబము మరి సుఖ సంతోషాలతో జీవించడానికి అవకాశం ఉంటుంది. మరి అది పంట పంట విషయం. అలా కాకుండా ఉంటే మరి ఆ పురుగులు, చీడపీడ, మరి ఆ పశు పక్షాదులు అవన్నీ తీసి తిని ఆగాం చేస్తే నీకు పంట రాదు. నేను చెప్పిన తీరుగా ఆ విధంగా పంటను అప్రమత్తంగా కాపాడుకుంటూ మరి నీళ్ళు, మందులు ఇవన్నీ సకాలంలో అందిస్తూ మంచిగా పోషించుకుంటే పంట ఫల ఆ ఫలసాయం మనకి వచ్చి మనం ఆ ఫలసాయంతో మరి బతకటానికి మంచిగా అనుకూలతలు ఉంటాయి. ఇది వ్యవసాయం విషయంలో. మరి ఇంకా ఏంటంటే చాలా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మూడో అంశం, భార్యని భర్త, భర్తని భార్య అప్రమత్తంగా కాపాడుకుంటూ మరి ముందుకు పోవాలి. అలా కాపాడుకోకపోతే ఏమైద్ది? ఏమవదు. ఏమవదు అనుకుంటారు, అవుద్ది. ఏమవుద్ది? భార్యకి ఇవ్వవలసిన దాంపత్య సుఖము, మరి ఆ కుటుంబానికి అవసరమైనటువంటి తినటానికి ధాన్యాలు, మరి కూర కూరకు సంబంధించి కూరగాయలు, ఇతర వంట సామాగ్రి అన్నీ అందించి దగ్గర పెట్టాలి ఇంట్లో భార్యకి. అది భార్యని కాపాడుకునే లక్షణాల్లో ఇవి. ఏది అంతేకాకుండా దాంపత్యంలో ప్రతిరోజు కూడా మరి దాంపత్య జీవితంలో భార్యాభర్తలకు అది ఒక కనీసం ముప్పై ఐదు సంవత్సరాలు, మినిమం ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఆ భార్యను ఆ భర్త మరి ఆమె కోరుకుంటున్న సుఖం ఏంటో గుర్తించి గమనించి మరి ఆమెకి భర్తగా ఇవ్వవలసినటువంటి సుఖాన్ని ఇవ్వాలి. ఇవన్నీ మరి భర్త చూడకపోతే ఏమైద్ది అని అంటే అనర్థమే జరిగిద్ది. ఏమని అర్థం? మన దగ్గర లేదు, తినటానికి లేదు, ఏ ఎక్కడో చోట మరి పొట్ట నింపుకోవాలి, లేకపోతే ఆకలి తీర్చుకోవాలని ఉంటాయి. ప్రతి ప్రాణికి ఆ యొక్క స్వభావం కలిగి ఉంటాయి. స్త్రీ కూడా అంతే. అదేవిధంగా మరి భార్య కూడా ఇంకా మేము ఆ విషయం ఇంకా డెప్త్గా చెప్పడానికి మరి మీకు అర్థం అవుతుందనే, భార్య భర్తకి ఏమి ఇయ్యాలో శారీరక సుఖాన్ని ఇవ్వాలి. అది భర్త మరి భార్య కూడా మరి భర్తను కూడా ఆ విధంగానే తాను భర్త పొద్దాక కష్టించి ఇంటికి వచ్చినప్పుడు మరి సమాజంలోనే అనేక బాధలు సమస్యలు తోటి మరి ఇంటికి వచ్చిన భార్యకి మరి కష్టపడి వచ్చిన భర్తకి మరి భార్య అవన్నీ ఆ కష్టాలన్నీ మరి అతను వచ్చిన దగ్గర నుంచి ఉపశమనం పొందటానికి ప్రేమతోటి భర్తకి ఇవ్వాల్సినటువంటి భార్య ఇవ్వాల్సిన అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసి వంట దగ్గర నుంచి మరి దాంపత్య సుఖంలోని శారీరక సుఖాన్ని తాను కావాలన్నప్పుడు మరి మరి మంచి పుష్టికరమైన భోజనం ఇచ్చి తన వలన మరి ఆ భార్య వలన భర్తకి ఇతరులు మరి తన నుంచి మరి నా భార్య ఇవ్వాల్సిన సుఖం విషయంలో మరి తను అశ్రద్ధ చేసినట్లయితే మరి భర్త ఇతర ప్రత్యామ్నాయ మార్గాల్లోకి మరి ఆలోచనలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అదే అదే తీరుగా భార్య కూడా అంతే. భా భర్త చేయ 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 అశ్రద్ధ చేసినట్టయితే భార్యని ప్రత్యామ్నాయ సహజం ప్రత్యామ్నాయ పద్ధతులు అవలంబించే మెచ్యూరాలిటీ ఈ సొసైటీలో మరి ఇప్పుడున్న సొసైటీలో బాగుంది. కాబట్టి ఈ విధంగా మరి వ్యవసాయ ఇప్పుడు భార్యని భర్త అప్రమత్తంగా కాప్ కాపాడుకోవటానికి ఇది అవసరం. మరి వ్యవసాయానికి వ్యవసాయదారుడు ఎవరైతే ఉన్నారో వారు కాపాడుకోకపోతే మరి అవి పరుల పాలవుతాయి. అదేవిధంగా మరి ఈ చదువు విషయంలో కూడా చదువుని మరి తాను చదువుకుంటున్నటువంటి చదువుని అప్రమత్తంగా చూసుకోకపోతే మరి అవి కూడా పరుల పాలు. అంటే పరుల పాలు కావటం అంటే ఈ ఇప్పుడు వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళు ముందుకు పోతారు, వాళ్ళు ఉత్తమ శ్రేణి ఫలితాలు పొందుతారు. మరి అది పరి పరుల పాలు కావటం. మరి భార్యను కూడా అట్లనే మరి అప్రమత్తంగా తనకు అవసరమైన అన్నీ కూడా అందిస్తూ, చూసుకుంటూ, ఇస్తూ ముందుకు పోతే మంచిది. లేకపోతే ప పరుల పాలు అయిద్ది అనేది మరి ఈ సనాత సనాతన శాస్త్ర శాస్త్ర ధర్మం ఏదైతే ఉన్నదో అది చెప్తుందని మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ విషయాల్లో మీరు అప్రమత్తంగా ఉండి ఇవి రక్షించుకోవటం వల్ల మరి మీరు మీ జీవితం ఆనందమయమై సుఖ సంతోషాలతో మీరు మరి మీ కుటుంబాలు మరి ఉంటారని, ఆ విధంగా మరి శాంతి సౌఖ్యం మీ కుటుంబాల్లో ఉంటుందని ఈ నేను చెప్పిన విషయాలు పాటించి మీరు సంతోషంగా మీ జీవితాలు కలిగి కొనసాగించాలని కోరుకుంటూ ఉంటున్నాను. మరో అంశంతో మరో మరి మరో మరో పార్ట్లో మరి మనం కలుద్దాం. స్వస్తి.